జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ని నమ్మడు, పార్టీ క్యాడర్ని నమ్మకుండా మీకు అప్పచెప్పాడు. డిస్ట్రిబ్యూషన్ కూడా బహుశా మీకే ఇస్తే కనుక అని, అది తప్పు కాదని గురువుని మించిన శిష్యుల్లాగా మరి పాతాళ భైరవ సినిమాలో ఎస్వి రంగారావు రామారావుని బలివ్వాలంటే ఎలా బలివ్వాలి చూపెట్టండి సార్ అంటే పడుకుంటే రామారావు వేసేస్తాడు రంగారావుని. అలాగా మీరు కూడా ఏదో తింగరోళ్ళలాగా ఏదో ఆయన ఏదో పిలిపిస్తారంట మీరు వచ్చేసారని చెప్పి అవార్డులు ఇస్తే మురిసిపోమాకండి. పంచమనడా పరుగో పరుగు, తప్పేం లేదు, అది ప్రజల సొమ్ము, పట్టుకోండి అని చెప్పి మీరు అడిగిన ప్రశ్నకి మా సేవా వస్త్రాలు, సేవా వజ్రాలకి రత్నాలకి నా సూచన. ఇక యూని కార్పొరేట్ సర్వీసెస్ అని నీ ప్రశ్నకి వస్తా, అది చాలా డీటెయిల్గా చెప్పాలి. యూని కార్పొరేట్ సర్వీసెస్ అని మరి రాజ్ కసిరెడ్డి అనే ఒక ఫారెన్ రిటర్న్ ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి గుండమ్మ గారి సినిమాలో గంటయ్య గారికి, గుండమ్మ గారికి నువ్వేమవుతావని చెప్పి గంటయ్య క్యారెక్టర్ రమణారెడ్డి గారిని అడిగితే ఏమవుతాను, ఎగరేస్తే రెండు చెక్కలు అవుతాను అని చెప్పి చెప్తాడు రమణారెడ్డి గారు. అలాగా మరి ఈయన ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏమవుతాడో నాకు తెలియదు, కానీ ఆయన మటుకు చాలా వ్యవహారాల్లో యూని కార్పొరేట్ సర్వీసెస్ అని ఆ మ్యాన్ పవర్ సప్లై ఇప్పుడు ఈ లిక్కర్ షాపుల్లో పనిచేసే వాళ్ళందరినీ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారట. ఆదాన్ డిస్టిలరీస్ ఈ మ్యాన్ పవర్ సప్లై కంపెనీ ఒకటే అడ్రస్. ఆదాన్ డిస్టిలరీస్ మరి బీభత్సమైన టర్న్ ఓవర్, ఒక పేపర్ కంపెనీ, అది వేరే కంపెనీలు లీజులు తీసుకుని ఏదో రకరకాల వెరైటీ పేర్లతో మరి మందు సప్లై చేస్తూ ఉంటుంది. ఆ మందు ప్లస్ క్యాష్లో అమ్మిన మందు కలెక్షను, ఇంకా లేబుళ్ళు, మరి దొంగ లేబుళ్ళు వేయాలి. సో సరైన లేబుళ్ళు, దొంగ లేబుళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్, ఆ మ్యానుఫ్యాక్చరర్స్తో డీలింగ్, మరి ఇటువంటివన్నీ కూడా ఆ కసితో కసిరెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి తన విలువైన సేవలు అందిస్తున్నారని, ఈ లావాదేవీలు ఉన్న కోటాను కోట్లు ఇసుక లావాదేవీలు కూడా మరి ఈ కసితో పనిచేస్తున్న రెడ్డి గారికి అప్పచెప్పారని ఆంధ్ర గుసగుసలు వాళ్ళ పేపర్లో కూడా వచ్చింది. అంటే ఇంత డైరెక్ట్గా పేపర్లో రాయలేరు కదా, బట్ ఏదో పేపర్లో కూడా ఆయన గురించి వచ్చింది. మరి ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి, మరి ఎక్కడి నుంచి అయినా మరి ఇటువంటి పనులు మానేయాలి. ఈ సందర్భంగా నువ్వు అడిగిన దానికి చెప్తా. ఇలాగే నేను ఈరోజు చెప్పినట్టే, అరే వాలంటీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు మనం పార్టీ పని వాడుకోకూడదు అమ్మా అన్నాం. ఇలాగా మరీ ఎంత దారుణంగా మద్యం విషయంలో ఇలా కన్నాలు వేయటం కరెక్ట్ కాదమ్మా, అంతంత రేట్లు కమ్మి ప్రజల ఆరోగ్యాన్ని ప్రజల ధనాన్ని దోచుకోవటం మంచిది కాదమ్మా అని నేను ఒక రావణాసురుడికి విభీషణుల్లా, ఒక ధృతరాష్ట్రుడికి ఒక విదురుల్లా నేను చెప్తున్నా. చెప్పా చెప్పా చెప్పా, 4 ఏళ్ళ పాటు చెప్పా. ఇంకెంతకే మరి అసలు వినిపించుకోకపోతే సర్లేరా బాబు, నేను చెప్తే వినిపించుకోవట్లేదు, ఇంకేం చేస్తాం. సో పబ్లిక్ ఇంట్రెస్ట్లో నేను ఒక పిటిషన్ని ఫైల్ చేయడం జరిగింది. పిల్లు వేసేటప్పుడు నేను కొన్ని అండర్టేకింగ్స్ ఇవ్వాలి. అండర్టేకింగ్లో ఒకటి, ఈ పర్టికులర్ పిల్లుకు సంబంధించిన ఈ ఎటువంటి వ్యవహారంలోనూ నా మీద కేసులు పెండింగ్ లేవు అని నేను ఒక అండర్టేకింగ్ ఇవ్వాలి. ఇది ఆ పిల్లుకు సంబంధించి నేను ఒక 20 మంది పేర్లు పెట్టాను. ఆ 20 మందికి నాకు కేసులు ఉంటే, సంబంధించి కేసులు ఉంటే నేను చెప్పాలి, నా మీద క్రిమినల్ కేసులు లాంటివి ఈ ఇందులో ఉన్న వాళ్ళకి సంబంధించి ఉంటే చెప్పాలి. అందులో ఉన్న వాళ్ళకి నాకు సంబంధించి లేవు అని నేను చెప్పాల. ఇంకోటి, ఏదో ఒక ట్రైబ్యునల్లో నీ మీద కంటెంప్ట్ ఎందుకు నేను రేస్ చేయకూడదు అని చెప్పి అడిగారు సార్, అది కూడా చెప్పలేదు సార్ అని చెప్పి అద్భుతమైన ఇంగ్లీష్లో నిన్న advocate general, learned advocate general గారు కోర్టులో చెప్పారు. దానికి ఆల్రెడీ కాగితం ఇచ్చాను. అండర్టేకింగ్లో మామూలుగా కంటెంప్ట్ అనేది only high court and supreme కోర్టుకున్న exclusive power. అది ప్రతి కోర్టుకి, చిన్న కోర్టులకు కానీ ట్రైబ్యునల్స్కి కానీ ఆ పవర్ లేదు. NCLAT అనేది అడ్మినిస్ట్రేటివ్ ఐబీసీ కింద వచ్చిన ట్రైబ్యునల్. ఆ ట్రైబ్యునల్కి ఐబీసీ చట్టంలో ప్రొవిజన్ ఇవ్వాల, కంటెంప్ట్ ప్రొవిజన్ ఇవ్వలేదు. ఈయనేదో అసలు ఎందుకు కంటెంప్ట్ అని తీసుకోకూడదు అనేది అసలు విచారణకే రాలా. ఎందుకంటే నేను ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసి, ఏమంటే ఇలా ఎందుకు కంటెంప్ట్ కింద పరిగణించకూడదు అని అంటున్నారు, అసలు వీరికి ఆ పవర్ ఉందా? ఎందుకంటే చట్ట ప్రకారం, యాక్ట్ ప్రకారం, పార్లమెంట్లో పాస్ చేసిన ఐబీసీ యాక్ట్ ప్రకారం మరి కంటెంప్ట్ పవర్ లేదు, అన్లెస్ స్పెసిఫికల్లీ మెన్షన్ ట్రైబ్యునల్స్ ఉండదు అని చట్టంలో ఉంది. అదేదో తేల్చండి అంటే 3 సంవత్సరాల నుంచి అది అలా పెండింగ్ ఉంది. సో నేను వారికి హక్కు లేదని చెప్పి నేను కోర్టులో వేసింది పెండింగ్లో ఉండగా, పైగా కంటెంప్ట్ అనేది కంటెంప్ట్ కింద ఎందుకు పరిగణించకూడదు అన్నారు తప్ప అంతకు మించి ఆ నోటీసుకు మించి 3 సంవత్సరాలుగా, 3 కాదు 2019 నుంచి అనగా 4 సంవత్సరాలుగా అంగుళం కూడా ముందుకెళ్ళాలి. సో అంచేత అండర్టేకింగ్ లో కోర్టు అని ఉంది, tribunal is not a court. So కాబట్టి నేను చెప్పవలసిన అవసరం లేదు కనుక చెప్పలేదు. ఒకవేళ చెప్పాలి అంటే ఓకే, అదేమి నేరం కాదు, ఇస్తాం. ఇప్పుడు నా మీద ఆయన అన్న అద్భుతమైన ఇంగ్లీష్లో మాట్లాడిన అడ్వకేట్ జనరల్ గారు చెప్పింది ఏంటంటే, నేను మీ అందరికీ తెలుసు 2020 మే మాసంలో నన్ను డిస్క్వాలిఫై చేయమని చెప్పి ప్రత్యేక విమానంలో స్పీకర్ గారిని కలిసి గడ్డ ఉన్న ఎంపీ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బీభత్సమైన పోరాటం చేస్తున్న ఇంకొక ఎంపీ గారు, ఇలా వీళ్ళందరూ ఈ కామెడీ పీసులు అందరూ, సరే పేర్లు అనవసరం, యోధాలు యోధులుగా ఇప్పుడు పరిగణించబడుతున్నారు.
జనసేనలోకి పోయినారు. జనసేన.
వారు రెబల్ ఎంపీలట. ఇది ఆఖరి 5 రోజుల్లో వచ్చి రెబల్ అయిపోయారు. 4 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళం మేము పోయాం, తన్నులు తిన్న వాళ్ళం మేము పోయాం, ప్రతి ఒక్కడు రెబలే. సరే ఓకే, నథింగ్ రాంగ్. సో వీళ్ళందరూ అడిగారు. అడిగితే ఏంటన్నది పక్కన అడేశారు. ఒకసారి నన్ను పిలిచారు. అడిగితే నేను చెప్పా, నేను మా పార్టీకి వేరే విధేయులను, నేను ఏమన్నా ముఖ్యమంత్రిని అన్నాను తప్ప మా పార్టీ అధ్యక్షుని పల్లెత్తు మాట అనలేదు సార్ అని చెప్పి చెప్పా.
యాక్సెప్టెడ్, పక్కనే చేశారు. ఈయనేమంటాడు, చెప్పాలి కదా, మేము వాడికి ఆ పార్టీ సార్ నన్ను డిస్క్వాలిఫై చేయమని పిటిషన్ వేసింది సార్ అని చెప్పాలట. 100 మంది 100 వేస్తారు, నాకేంటి సంబంధం? నేను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ సభ్యుడిగా పార్లమెంట్ రిజిస్టర్లో నా పేరుంది. మొన్ననే మన సెషన్కు ముందు నీ అంకి 428 అని నీ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడైన మిథున్ రెడ్డి సూచన మేరకు నిన్ను 428వ నెంబర్ కేటాయించడమైనది అని చెప్పి ఆఖరి రోలో పెట్టారు నన్ను. సరే, నేను ఎప్పుడు ఎదురే కూర్చుంటాను, అది వేరే విషయం. సరే, అక్కడ ఇచ్చాడు కదా, ఆ లెటర్ కూడా ఉంది. నేను యువతర వైకాపా సభ్యుడు కాకపోతే మిథున్ రెడ్డి నాకు 428 నెంబర్ ఎందుకు ఇవ్వాలి? తప్పు కదా, గుర్తించారు నన్ను.
గుర్తించింది.
ఆ మాత్రం కూడా లేకుండా అసలు నేను ఆ సంగతి చెప్పకపోవటమే ఒక నేరంలాగా, అదేదో పెద్ద ఘోరంలాగా చెప్పలేదు. ఎంతకంటే ఏముంటుంది అన్యాయం, అది చెప్పాలి కదా అంటారు. సో అది నాకు చెప్పాల్సిన అవసరం ఉందా? విజ్ఞులైన ప్రజలు, మీరు జర్నలిస్టులు, మీరు డిసైడ్ చేయండి. ఎందుకంటే it was not considered. ఏమండి ఏమండి ఇలా చేశారండి, అయితే నేను ఇది కూడా చెప్పాలి. ఏమండి ఏమండి నా మీద వీడు దేశద్రోహం కేసు పెట్టాడండి, నా పుట్టినరోజు నాడు నన్ను తీసుకెళ్లి నన్ను కొట్టాడండి, కొట్టినప్పటికీ నాకు ఎటువంటి కక్ష లేదండి. అదే సినిమాలో నరసింహ సినిమాలో ఆ ప్యాంటు చొక్క నాది కాదండి అని చెప్తూ ఉంటాడు.
4
ఇంకేదో సినిమాలో శుభలగ్నం సినిమాలో అనుకుంటా, ఏమండి ఏమండి అసలు నేను కావాలని కావాలనుకోలేదండి, ఏదో బై మిస్టేక్ కాలేసుకున్నానంటే వదిలేరా బాబు నన్ను బ్రహ్మానందం గారు అంటాడు.
ఏదో భయం.
సో అలాగా నేను చెప్పాలా ఇది కూడా? నన్ను కొట్టారు సార్ అని సినిమా చూశాడు సార్ అని నేను చెప్పాలా? చెప్పకపోతే తప్ప? ఆ సంగతి చెప్పడం ఏంటి? అన్నీ చెప్పాలంటే నాకు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నా మీద 124A case పెట్టించాడు సార్, దగ్గర కొట్టించాడు సార్, చూశారు సార్, భార్య భర్తలు కూడా చూశారు సార్, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది సార్ అని కూడా నేను అక్కడ చెప్పేయాలా? ఎలా చెప్పేస్తాం? అవసరం లేదు కనుక చెప్పం, అవసరం ఉన్నంత వరకు చెప్తాం. సో దీన్ని ఇవన్నీ చాలా తీవ్రమైన నేరాలుగా పరిగణించి నేను వైసీపీ ఎంపీ అని పచ్చి అబద్ధం ఆడిన ఎఫిడవిట్లో అరే నేను ఎవరి మీద వేసాను కేసులు? 36 ఛార్జ్షీట్లు ఉన్నోడి మీద A1 కింద 36 ఛార్జ్షీట్లు ఉన్నోడి మీద వేసాను నేను. ఇప్పుడు నా మీద ఈయన మీద సిబిఐ కేసులు ఉన్నాయి సార్, వాటి గురించి రాయలేస్తారంటే నేను ఈ కేసులకి నా కేసుకి సంబంధం లేదని అని రాయలా. నా ఎలక్షన్ అఫిడవిట్లో వేశా, నా మీద ఏం కేసులు ఉన్నాయో అన్నీ వేసా. ఇప్పుడు ఎలక్షన్ అఫిడవిట్లో ఇందులో 32 కేసుల్లో A1 కింద ఉన్నాడు. మరి నా అందులో సగం కేసులు ఉన్న నా మీద పెట్టాలి కాబట్టి ఓ 18 కేసులు పెట్టాడు ఆంధ్రాలో. A1 నేనే, అవన్నీ రాస్తా అందులో 153 ఏలు ఇంకే కొన్ని మా మనోభావాలు దెబ్బతిన్నాయి, పలానా దళిత నాయకుడిని దళిత ఆఫీసర్ని తిట్టాడు, ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయో లేదో నాకు తెలియదు, కానీ నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి SC ST atrocity అని చెప్పి నా మీద కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టించారు అని నేను అంటా. మరి ఏం చేయాలి? అవన్నీ కూడా ఎలక్షన్ అఫిడవిట్లో వేస్తా. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి స్కామ్ గురించే మాట్లాడా. ఎలా పేపర్లు అమ్మేసుకుంటున్నాడు, ఎలా సిమెంట్ అమ్మేసుకుంటున్నాడు, ఎలా లిక్కర్ అమ్మేసుకుంటున్నాడు, ఎలాగా ఇసుక అమ్మేసుకుంటున్నాడు అనే స్కాముల గురించి నేను మాట్లాడితే అది నిజమా కాదో చెప్పరా బాబు అంటే అది మానేసి అసలు ముందు ఇతను వైసీపీ ఎంపీ అన్నాడు, అన్యాయం, ఇతని మీద ఉన్న కేసుల గురించి చెప్పలేదు కదా అని బ్యూటిఫుల్ ఇంగ్లీష్ అలా స్లోగా స్లోగా చదువుతూ అద్భుతమైన ప్రజెంటేషన్, అందులో డౌట్ లేదు. ఆ మాటలో మాట నేను ఆయన్ని ఎలా అయిపోతారా బాబు మీరు ఏం చేయాలని చెప్పి అన్నానని కూడా అందులో కాగితం మీద రాసి ఇచ్చారు. అనుండొచ్చు, ఎందుకంటే నా గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడాడు అతను. అంటే అతను రిప్రజెంట్ చేసింది ఛార్జ్ షీట్, ఒక 32 కేసుల్లో ఛార్జ్ షీట్ వేసి 32 కేసుల్లోనూ 420 కింద పెట్టబడిన ఒక వ్యక్తిని అతను సపోర్ట్ చేస్తూ నన్ను నా మీద ఉన్న అభియోగాల్ని ఇలా చేశాడు, బ్యాంకులను మోసం చేశాడు, ఇలా చేశాడు, అలా చేశాడు అని చెప్పి వ్యక్తిగతంగా నా గురించి అతను మాట్లాడవచ్చు. అతను ఉన్నది ఒక బాధ్యతాయుతమైన government officer. Whom is he representing? Not the government. He is not representing the chief secretary. He is representing the chief minister as an individual there. So